మీకు ఒక వార్త వినిపిస్తాను, ఇక్కడ చూడండి. ఇదిగోండి, ఇదిగో విశాఖలో పట్టుబడిన 25,000 కేజీల డ్రగ్స్ వ్యవహారంలో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఒక్క నిమిషం ఉండండి. ఈ కంటైనర్, ఇదిగో ఒక్క నిమిషం. ఈ కంటైనర్ పట్టుబడిన విషయం తెలిసిన వెంటనే కొంతమంది ప్రభుత్వ అధికారులు వచ్చేశారు. సిబిఐకి అడ్డం పడే ప్రయత్నం చేశారు. ప్రైవేట్ కంపెనీ పేరు మీద సరుకు వస్తే ప్రభుత్వ అధికారులకు ఏం పని? ఇది కూడా వాస్తవమే కదండి.
అవును. కరెక్ట్.
ఒక ప్రైవేట్ కంపెనీ పేరు మీద ఒక కంటైనర్ వచ్చింది, అందులో డ్రగ్సే ఉన్నాయి ఉదాహరణకి అనుకుందాం పోనీ, ప్రభుత్వ అధికారులకి ఏం పని అండి?
ఆళ్ళకేం పని?
వాళ్ళకేం పని? వాళ్ళు ఎందుకు అడ్డుకోవాలి వచ్చి? అసలు మీకేం సంబంధం? ప్రభుత్వ అధికారులకు ఏం సంబంధం అండి సిబిఐని అడ్డుకోవడానికి?
అవును.
ఇక్కడ అర్థమవుతుంది కదా క్లియర్గా ఎవరు హస్తం ఉంది వెనకాతల, కంటైనర్ ఎవరు ప్రోద్బలంతో వచ్చింది ఇక్కడికి.
అవును.
పైగా మీరు చేసే ప్రచారం ఏంటయ్యా ఇక్కడ? కొంతమంది నేను కొన్ని అకౌంట్లో చూశానండి ఇవాళ, ఈ పేటీఎం కుక్కలు కొన్ని ఉంటాయి, నారా లోకేష్ గారికి సంబంధించిందనో, లేదంటే ఇంకొకరికి సంబంధించిందనో, లేదంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిందనో ఆపాదించే ప్రయత్నం చేస్తున్నారు.
ఆ! ఆ!
సరే, వాస్తవానికి అనుకుందాం పోనీ ఉదాహరణకి ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ అధికారంలో కూడా లేరు ఇప్పుడు.
ఆ! అవును. అవును.
ఒకవేళ అధికారంలో ఉంటే అనుకోవచ్చు పోనీ, ప్రతిపక్షంలో ఉన్న పార్టీకి ఒకవేళ నిజంగా వాళ్ళదే అయితే కనుక ప్రభుత్వ అధికారులు ఎందుకు పరుగులెట్టాలి ఇక్కడ?
అవును. అవును.
ఇప్పుడు 25 కేజీల డ్రగ్స్, 25,000 కేజీల డ్రగ్స్ పట్టుబడితే ప్రభుత్వ అధికారులు కంగారు ఏంటి అంటున్నారు.
కరెక్ట్.
ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, డ్యూరింగ్ ఎగ్జామినేషన్ అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా రాసి పెట్టున్నారు చూడండి. ఇక్కడ ప్రభుత్వ అధికారులు వచ్చి సిబిఐని అడ్డుకున్నారు అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తుంటే అసలు వీళ్ళకేం పని అంటున్నా కదా. ప్రభుత్వ అధికారులకు సంబంధం లేని విషయం అది. ఎక్కడైనా కానీ ఎక్కడైనా ఒక మాదక ద్రవ్యాలు ఏవైనా పట్టుబడితే, లేదా డ్రగ్స్ కావచ్చు, గంజాయి కావచ్చు, ఇంక ఇతర ఏమైనా కానీ పట్టుబడితే కనుక ప్రభుత్వంలో ఎవరున్నా సరే వాటికి సహకరించాలి.
అవును.
ఏంటే సహకరించాలి కదా.
కరెక్ట్. అవును.
అడ్డుపడే ప్రయత్నం ప్రభుత్వ అధికారులు ఎవరు కూడా చేయరు.
చేయకూడదు.
వాళ్ళ ప్రమేయం లేకపోతే కనుక అధికారంలో ఉన్న పార్టీ నాయకులు కావచ్చు, అధికార పార్టీ నాయకులు కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు, కానీ వాళ్ళ ప్రమేయం లేకపోతే అడ్డుపడకుండా సహకరించాలి, సిబిఐకి సహకరించాలి.
అవును.
వీళ్ళు ఇక్కడ చేయట్లే. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. పోనీ నేను ఇచ్చిన రిపోర్టా లేదంటే కాదు, తెలుగుదేశం ఇచ్చిన రిపోర్ట్ అంటే కాదు, సిబిఐ ఇచ్చిన రిపోర్ట్ క్లియర్గా వాళ్ళే చెప్తున్నారు. మేము అక్కడ పట్టుకుంటే మమ్మల్ని అడ్డుకున్నది వచ్చి ప్రభుత్వ అధికారులు వచ్చి మమ్మల్ని అడ్డుకుంటున్నారా అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారంటే మీ బతుకు సిగ్గనేది ఏమన్నా ఉందా అసలు? రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తారండి. ఉపాధి అవకాశాలు లేవు, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేవు.
అవును.
వీళ్ళు చేసే పత్యాపారం ఏంటంటే గంజాయి, విచ్చలు విడిగా వీళ్ళు వచ్చిన తర్వాత గంజాయి పనిచేయాలి, యువత అందరినీ కూడా మత్తులో ముంచి తేల్చేయాలి.
అవును. అవును.
ఇంకా వాళ్ళకి ఉద్యోగాలు, మనం బాగుపడాలి, మనం చదువుకున్న చదువు ఎంత, మనం చదువుకున్న చదువుకు సరైన ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ప్రభుత్వాలు నడుచుకోవాలి అని ఎవడైనా క్వశ్చన్ చేస్తాడని చెప్పేసి అని ఈ గంజాయి లాంటివి, లేదంటే డ్రగ్స్ కానీ, లేదంటే కొకైన్ కానీ, ఇవన్నీ కూడా వీళ్ళే పంపిణీ చేసేది.
అవును. అవును.
వాళ్ళ మత్తులో ముంచేస్తారు పూర్తిగా. వాళ్ళు అసలు క్వశ్చన్ చేసే రైట్స్ కూడా లేవు వాళ్ళకి. అసలు క్వశ్చన్ చేసే విధంగా కూడా వాళ్ళు ప్రయత్నించరు. వాళ్ళని పూర్తిగా మత్తులో ముంచేసి వాళ్ళు ఇక్కడికి వచ్చి శుద్ధపూసుకోవాలని చెప్తున్నారు.
అవును.
మరి దీనిపైన ఎవడైనా మాట్లాడుతున్నాడయ్యా?
ఇక్కడ అంత క్లియర్గా ఉంది కదా రిపోర్ట్లోని. ఏ సాక్షులు ఎందుకు రావట్లా, TV9లో ఎందుకు రావట్లా, ఎన్టీవీలో ఎందుకు రావట్లా, ఎందుకు క్వశ్చన్ చేయట్లా మీరు? మాట్లాడితే ఏదైనా చిన్న ఇష్యూ వచ్చిందనుకో తెలుగుదేశం పార్టీ పైన, లేదంటే చంద్రబాబు నాయుడు గారి గురించో, లేదంటే లోకేష్ గారికి ఏదైనా ఇష్యూ వచ్చిందనుకోండి, NTV, TV9, Sakshi, 10 TV, ఇంకా కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కొన్ని ఉంటాయి. అవన్నీ మూకుమ్మడిగా ఇగో తెలుగుదేశం పార్టీ చేసింది ఇది, లేదంటే చంద్రబాబు నాయుడు గారు చేసింది ఇది, ఇలా కొన్ని ప్రచారాలు చేసుకొస్తారు కదా. ఇక్కడ క్లియర్గా ఎంత క్లియర్గా మెన్షన్ చేసి పెట్టున్నారు కదా ఇక్కడ ఈ రిపోర్ట్లోని, ప్రభుత్వ అధికారులు వచ్చి సిబిఐని అడ్డుకున్నారా అని చెప్పేసి అంత క్లియర్గా మెన్షన్ చేసుకుంటే మీరు ఎందుకు పెట్టరు డిబేట్లు? అంటే పెట్టాలా వద్దా? వాస్తవానికి అయితే పెట్టాలి. ప్రభుత్వ అధికారులకి ఏం పని? 25,000 కిలోలు డ్రగ్స్ దొరికితే ప్రభుత్వ అధికారులు ఎందుకు అడ్డుకున్నారో, దాని వెనకాతలు ఉన్నది ఎవరో, ముఖ్యమంత్రి ఉన్నాడా, లేదంటే అధికార పార్టీ నాయకులు ఉన్నారా, దానికి ప్రభుత్వానికి ఏం సంబంధం, అసలు అడ్డుకోవాల్సిన అవసరం ఏంటని చెప్పేసి అని మీరు డిబేట్లు పెట్టి ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదయ్యా మీరు? అంటే మన తెలుగుదేశం మీద ఏమైనా వస్తే కనుక ఓ మురిగెత్తామేమో వచ్చేసి ఇంకా. మరి ఇది కాదా వార్త కాదా ఇది? దీని గురించి మాట్లాడాల్సిన బాధ్యత మీకు లేదా? సచ్చి ఎదవల్లారా, ఇంక మాట్లాడితే తెలుగుదేశం పార్టీ పని మనం ఏడవాలి. ఇక్కడ ఇంకో వార్త చూపిస్తాను ఉండండి.